అన్న, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
నా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చాలా బాగుంది. ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందినాయి. ఈయన ఈ ప్రభుత్వంలో కూడా ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా అయితే ఆడవారు, డ్వాక్రా వారు, అక్క చెల్లెమ్మలు కూడా బాగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి పథకాలు అందినాయి. ఈ విషయం మేము గర్వంగా కూడా చెప్పుకుంటామన్నా.
ఇప్పుడు chandrababu Naidu గారి పాలనకి జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి మీరు చూసిన తేడాలు ఏంటి?
వారి పాలన, chandrababu Naidu గారి పాలనలో కూడా ఈ ప్రజలు చాలా కష్టాలు పడ్డారన్న. అప్పుడు కరువు వచ్చింది ఒకసారి, వర్షాలు లేవు, బావులు ఎండిపోయినాయి, బోర్లు వేస్తే నీళ్లు రైతులు పడక చాలా ఇబ్బందులు పడ్డారన్న. అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రైతులకు జలకళ పథకం ద్వారా బోర్లు పంపిణీ చేశాడన్న. దీని ద్వారా రైతులందరూ కూడా ఎంతో ఆనందంగా వ్యక్తం చేశారన్న. చాలా ఆనందంగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ పంటలు పండించారన్న. పంటలు పండించి బాగా తీసుకుంటున్నారు రైతులు, చాలా చక్కగా ఉన్నారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
ఖచ్చితంగా కూడా why not 175 మా నాయకుడు చెప్పేసాడు. ఖచ్చితంగా కూడా మేము ఆ 175 ఢీ కొడతామన్నా.
ఇప్పుడు chandrababu Naidu గారు పవన్ కళ్యాణ్ గారు కూటమితో వస్తున్నారు. ఇప్పుడు దాని మీద ఏమైనా దెబ్బతీస్తారా దీనికి?
ఎటువంటి ఎంతమంది కుట్రలు చేసినా కూడా మా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు కూడా ఏమి చేయలేరన్న. ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా కూడా మా నాయకుడికి అది ప్లస్ అవుతుందన్న. అది బహుశా వారికి తెలియదన్న.
పవన్ కళ్యాణ్ గురించి ఏమంటారు?
అది మేము మాట్లాడేమన్నా, మాకు అలాంటి టాపిక్ లేదన్న. ఆయన మాకు లెక్కలకే లేదన్న.
వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయాలు కానీ
ఇదే అన్న వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడితే ఇది చాలా చక్కటి విషయం అన్న. ఒకప్పుడు పింఛన్ తీసుకోవాలంటే ముసలివారంతా కూడా లైన్ లో నిలబడి పొద్దున్న వెళ్తే ఎండకు అక్కడ నీళ్లు లేక అన్నం తినక ఎంత ఇబ్బంది పడేవారు ముసలివారు, వృద్ధులు కానీ వారు ఎంత ఇబ్బంది పడేవారన్నా. అదే వాలంటీర్ వ్యవస్థ వచ్చింది. ఇంటి దగ్గరికే వచ్చారు వాలంటీర్లు. తెల్లవారుజామున 5 గంటలకే వచ్చి ఆ తలుపు తట్టి మనకి ఇంటికే పెన్షన్ ఇస్తున్నారు. తర్వాత రెండవది స్టోర్ గురించి టాపిక్. స్టోర్ వచ్చేసి మనకు వీళ్ళు వికలాంగులు, వృద్ధులు, ముసలివారు స్టోర్ దగ్గరికి వెళ్ళలేరు. కానీ మన ఇంటి వద్దకే వెహికల్ వచ్చింది బియ్యం ఇవ్వడానికి. ఈ పథకాలన్నీ చాలా చక్కగా ఉన్నాయన్న. అలాగే సచివాలయాలు, దీని ద్వారా ప్రజలు ఎంఆర్ ఆఫీస్ ఈ టౌన్ కు వెళ్ళాల్సిన అవసరం లేదు. టౌన్ కు పోయి బస్సు ఛార్జీలు పెట్టుకునే అవసరం లేదు. మన ఊర్లకే, మన ఇంటి వద్దకే గ్రామ వాలంటీర్ వ్యవస్థ, మన ఊర్లోనే సచివాలయం. ఈ పథకాల ద్వారా ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు.
అయితే వచ్చే ఎలక్షన్స్ లో ఎవరు సీఎం కాబోతున్నారు, ఏ ప్రభుత్వం అధికారంలో?
అది కన్ఫర్మ్ 100కి 100% మా నాయకుడు అన్న. జై జగన్, జగన్మోహన్ రెడ్డి. Why not 175.
అమ్మ, ఈ జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది మీకు?
బాగుంది మాకు.
మీకు ఏమేమి వచ్చింది నవరత్నాల్లో?
పింఛన్ వస్తుంది, ఆరోగ్యశ్రీ కింద అమ్మఒడి డబ్బులు, రుణమాఫీను అన్నీ వచ్చినాయి, అన్నీ అందినాయి. జగనన్న మాకు చాలా చాలా సాయం చేసినాడు.
ఇంత
ఇప్పుడు chandrababu Naidu గారి పాలన నచ్చిందా, జగన్మోహన్ రెడ్డి గారి పాలన నచ్చిందా?
జగన్మోహన్ రెడ్డి నచ్చినాడు.
అంటే అప్పటికి ఇప్పటికి ఏం తేడాలు వచ్చినాయి?
అప్పటికి ఇప్పటికంటే ఇప్పుడు అన్ని ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. మాకి అన్ని సాయం చేసినాడు. పిల్లలకి మాకు అన్ని కూడా ఏమి తక్కువ లేకుండా చేసినాడు జగన్మోహన్ రెడ్డి. మాకు చాలా సాయం చేసినాడు, చాలా మంచి చేసినాడు.
ఈసారి ఎవరు వస్తారని అనుకుంటున్నారు మరి?
జగన్ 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 గెలిచాలని అనుకుంటున్నాం.
బాబాయ్, ఈ 5 సంవత్సరాల పాలన ఎట్లా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చూస్తే బాగుందన్న.
ఆయన పెట్టిన
పత్రములో బాగా చేసినాడు, అమ్మఒడి వస్తుంది, పథకాలన్నీ చెప్పినాడు, పర్వాలే. ప్రతి స్టూడెంట్స్ కూడా ఇదే మాట అంటున్నారు. ఓ విషయం చెప్పాలనుకున్నా,
ఇప్పుడు chandrababu Naidu గారి పాలనకి జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి మీకు ఏమేమి తేడాలు చూసారు?
అప్పటికి ఇప్పటికి చాలా మారిందన్న, అప్పటికి ఇప్పటికి చాలా మారింది. అయినా ఇప్పుడు వచ్చే సిచ్యువేషన్ లో జగన్మోహన్ రెడ్డి బాగుంది, పర్వాలేదు. అప్పుడు తెలుగుదేశం వచ్చినప్పుడు ఏంది లేకపోయా, ఏమి ఇచ్చినా ఏంది లేకపోయా. మాకు రుణమాఫీ అన్నాడే, దాంట్లో ఒక్క రూపాయి కూడా లేదన్న, పర్లేదు. ఆయన నమ్మించి మోసం చేసినాడు. అది raptadu మండలం, గొందిటిపల్లి గ్రామం మండలం.
అయితే ఈసారి ఎలక్షన్స్ లో ఎవరు వస్తారు?
సరే, వైసీపీ వస్తుందన్న పక్క. raptadu మండలం తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి వెళ్తాడు. raptadu మండలం తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. సరే, నా పేరు లక్ష్మణ, గొందిటిపల్లి, raptadu మండలం.
అన్న, ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది, మీకేమనిపించింది?
బ్రహ్మాండంగా ఉందండి. ఎందుకంటేనా ఒక ఆటో డ్రైవర్ కి వాహన మిత్ర కావచ్చు, అమ్మఒడి కావచ్చు, నిరుపేదలకు ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని ప్రతి ఒక్క చోట అమలు చేసుకుంటూ వచ్చాడు. చెప్పింది చెప్పినట్టుగానే చేశాడు. గతంలో చూసుకుంటే టీడీపీ హయాంలో chandrababu Naidu గారు మరి ఇచ్చిన హామీలు ఎన్నో ఉన్నాయి, కానీ కేవలం అది పేపర్కే పరిమితం అయిపోయినాయి. ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పిందే చేస్తాడు, చేసేదే చెప్తాడు అనే విధంగా ముందుకు కొనసాగుతూ వెళ్ళాడు. ఈ ప్రజలు ప్రతి ఒక్కరు సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరు పొందారండి, లబ్ధి పొందారు. ఇంకోటి నేనుగానే నాకు వాహన మిత్ర వచ్చింది, అమ్మఒడి పడింది. ఇక మళ్ళా ఒక సెంటు ఒక సెంటు ఇస్తారు, ఏ సరిపోతుంది? పోతే వస్తే శవాన్ని పూజ కానీ సరిపోదని అపోజిషన్ లీడర్స్ అందరూ ప్రశ్నిస్తున్నారు. కాకపోతే ఆ సెంటు విలువ ఆ సెంటు కానీ లేకుండా కానీ తెలుస్తుందండి ఆ విలువ. ఆ సెంటు భూమి లేకుండా అని కూడా తెలుస్తుంది ఆ విలువ. ఈ రోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో ప్రతి ఒక్క పథకాన్ని అమలు చేస్తూ పేదల్ని ఆదుకుంటూ 175 175 ఖచ్చితంగా సీట్లు గెలుస్తాము, గెలిచే తీరుతాము. జై జగన్.
Please subscribe dot news.